ఈ ముప్పై తొమ్మిదో డివిజన్లో కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మహబూబ్ నగర్లో ఉన్న బస్తీలల్లా, కాలనీలల్లా నూట యాభై కోట్లు పెట్టి డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కమ్యూనిటీ హాల్స్, మంటపాలు, మసీదులకు, దర్గాలకు రిపేర్సు ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం. కేవలం రెండు సంవత్సరాలు అయింది మేము వచ్చి, ఇంకా మూడు సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం. ఇంతకు రెండింతలు పని చేసే సత్తా మాకుంది, చేసి చూపిస్తాం. మాజీ మంత్రి గారు అంటున్నారు ఎక్కడ ఉంది అభివృద్ధి అని. గల్లీలకు పోతే తెలుస్తుంది అభివృద్ధి ఎక్కడుందో. ప్రచారానికి గల్లీలలో పోతున్నారు కదా, కాలనీలలో పోతున్నారు కదా, ఒకటే ఒక క్వశ్చన్ అడగండి మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారు, మీ కాలనీలలో నేను తొమ్మిదేళ్ళు ఉన్నప్పుడు ఎక్కువ అభివృద్ధి జరిగిందా, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎక్కువ అభివృద్ధి జరిగిందా అని చెప్పి వాళ్ళనే అడిగితే వాళ్ళే చెప్తారు. నేను చెప్పాల్సిన పని లేదు. ఏ కాలనీకి పోతావో ఆ కాలనీల సీసీ రోడ్లు, డ్రైన్లు మేము వేపించిన ఉన్నాయి. మీరు ఏపించింది అరా కొరా. మేము ప్రతి కాలనీకి కూడా నూట యాభై కోట్లు పెట్టి సీసీ రోడ్లు, డ్రైన్లు వేపించినాం. మేమందరం కూడా ఎమ్మెల్యేగా నేను ఇక్కడ నాయకులు ప్రతి కాలనీ అవసరాలను, బస్తీ అవసరాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కావాల్సినవన్నీ కూడా చేస్తా ఉన్నాం. అమ్మ, మీకు రెండు విషయాలు చెప్పాలి. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా ఇస్తా అని చెప్పి తొమ్మిదిన్నర ఏండ్లు మీ అందరినీ కూడా ఆశ పెట్టి ఓట్లు వేయించుకున్నారు. మరి ఈ ముప్పై తొమ్మిదో డివిజన్లో ఉన్న బస్తీలలో ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చిండ్రో మీరే చెప్పాలి. ఎంతమందికి ఇచ్చిండ్రు? ఆ ఏడెనిమిది మందికి వచ్చిందట. మేము వచ్చిన రెండు సంవత్సరాల్లో మేము ఎంతమందికి ఇచ్చినాం? అరవై ఐదు మందికి ఇందిరమ్మ ఇండ్లు కట్టియడానికి శాంక్షన్ చేస్తే వాళ్ళు కట్టుకుంటున్నారు. మరి ఎనిమిది ఏళ్లలో వాళ్ళు ఐదారు మందికి ఇస్తే రెండు సంవత్సరాలలో మేము అరవై ఎనిమిది మందికి ఇచ్చినాం. ఎవరు మంచిగా పరిపాలన చేస్తున్నారో ఈ లెక్కలు చాలు. ఇంకా నలభై మూడు శాంక్షన్ అయినవి ఉన్నాయి. అంటే దాదాపుగా నూట ముప్పై ఇండ్లు ఈ డివిజన్కి ఇచ్చినాం రెండు సంవత్సరాలల్లా. మళ్ళా ఏప్రిల్ మాసంలో మళ్ళా మనకు మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. అప్పుడు కూడా పేదవాళ్ళు ఇంకా ఇల్లు కట్టుకోవాలని ఉంటే వాళ్ళకు మళ్ళా శాంక్షన్ చేస్తాం. దీన్ని బట్టే ఎవరు అభివృద్ధి చేస్తా ఉన్నారు, ఎవరు టైం పాస్ చేస్తా ఉన్నారు అనేది మీకు అర్థమయ్యే ఉంటది. ఇంకో విషయం, ఈరోజు ఆ ప్రభుత్వం మాది, ఎమ్మెల్యేగా నేనున్నా నిధులు తీసుకురావడానికే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. నిధులు గల్లా పెట్టే రేవంత్ రెడ్డి దగ్గర ఉంటది. నేను పోయి కాగితం పెట్టి అడిగితే దాంట్లోకి వెళ్ళి తీసి శాంక్షన్ చేస్తారు. మరి బీఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి, వాళ్ళు ఎట్లా అభివృద్ధి చేస్తారు? వాళ్ళు కేంద్రంలో లేరు, రాష్ట్రంలో లేరు, ఇక్కడ లేరు, అక్కడ లేరు. మరి జేబులోకి వెళ్ళి పైసలు ఖర్చు పెట్టి చేస్తారా? ఆ ఉద్దేశం, ఆ గుణం వాళ్ళకి లేదని మనకు తెలుసు. మంది జేబులోకి వెళ్ళి పైసలు తీసుకున్నాడు తప్ప జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టే అలవాటు బీఆర్ఎస్ నాయకుడికి ఏ రోజు కూడా లేదు. కాబట్టి అక్కడ ఇక్కడ లేని వాళ్ళకు మనం ఓటేస్తే అది డ్రైనేజ్ పాలవుతుంది.
అందుకే కాంగ్రెస్ పార్టీ వచ్చింది పేదల కోసం, మహిళల కోసం, యువకుల కోసం. కాబట్టి కాంగ్రెస్ ను ఆదరించండి, హస్తం గుర్తుకు ఓటేయండి.